సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారాలు. ఈరోజు దర్శి నియోజకవర్గ పర్యటనలో దర్శి పట్టణానికి వచ్చేసి మొదటిగా దేవదేవుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి టిటిడి కళ్యాణ మండపం అనేది పనులు ప్రారంభం చేయటం అనేది మాతో పాటు శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు, మా ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జి, పెద్దలు పాపారావు గారు కూడా వచ్చినారు, మున్సిపల్ చైర్పర్సన్ పిచ్చయ్య గారు, లలిత్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అందరూ ఇతర నాయకులందరూ కూడా కలిసి టిటిడి కళ్యాణ మండపం ప్రారంభం అంటే పనులు ప్రారంభం చేసుకోవటం ఆరంభించి దర్శి రైల్వే స్టేషన్కి వెళ్ళాం. చాలా పురాతనమైంది. ఇప్పుడు మన ఆలోచన కూడా ఎన్నో సంవత్సరాలుగా మనం వేచి ఉన్నది. నడికుడి కాళహస్తి రైలు మార్గాన్ని సాధించాలి. ఆల్టర్నేటివ్ రైలు అనేది మనకు మెయిన్ విజయవాడ లైన్ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా వెళ్ళటం, గుంటూరు మీదుగా వెళ్ళటం, చెన్నైకి అనేది ముందు నుంచి ఒక ఆనవాయితీలో ఉండేది. అది సైక్లోన్స్ వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఈ రైల్వే ట్రాక్స్ దెబ్బతిన్నందువల్ల కొంతకాలం కాబట్టి కొంత సమయంలో కూడా ట్రైన్స్ ఆగిపోవటం జరుగుతున్నందువల్ల ప్రత్యామ్నాయం అంటే ఆల్టర్నేటివ్గా ఒక రైలు మార్గం కావాలనేది ఒక ప్రతిపాదనలు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మా నాన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, మా వదినమ్మ గారు పార్వతమ్మ గారు, అందరూ నేను కూడా ఈ ప్రత్యామ్నాయ రైలు అంటే నడికుడి నుంచి కాళహస్తి వరకు. ఈ కా నడికుడి నుంచి కాళహస్తి మార్గంలో చూసుకున్నప్పుడు ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో Darsi railway station, Podili railway station, Kanigiri railway station. ఇప్పుడు దాదాపు ఏమిటంటే ప్రభుత్వం ఎంతో శ్రద్ధతో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ఢిల్లీకి వచ్చినప్పుడు ప్రధానమంత్రి గారు కూడా అదే అడిగారు, నడికుడి రైలు కాళహస్తి రైలు మార్గం అనేది వంద శాతం నిధులు రైల్వే శాఖ నిధులతో కూడా దాన్ని పూర్తి చేయమని. అదేవిధంగా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. దర్శి రైల్వే స్టేషన్ చూస్తే ఇక ఫైనల్ డిసెంబర్ నెలలో అయితే వాళ్ళ ఫైనల్ ఇన్స్పెక్షన్ అనేది జరుగుతుంది. ఒక ఈ మధ్యనే ఒక డెమో ట్రైన్ అనేది కూడా రావటం అనేది కూడా మనం చూసాం. అది కాకుండా నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారు, నేను కూడా అక్కడ నాలుగో తారీఖు ఈ నెల జనరల్ మేనేజర్తో విజయవాడలో జరిగిన సమావేశంలో కూడా వారితో కూడా కోరటం కూడా అయింది. నడికుడి నుంచి దర్శి వరకు ఈ మెమో మెమో ట్రైన్ ఒక ఒకటిన్నర రెండు గంటల ప్రయాణం కూడా ఉండేటట్టుగా కూడా ఆ ట్రైన్ కూడా స్టార్ట్ చేయమని ఇప్పుడు మరి రాబోయే పార్లమెంట్ సమావేశాల్లో కూడా మేమంతా ఢిల్లీలో ఉంటాం కాబట్టి రైల్వే మంత్రి గారితో కూడా మాట్లాడి ఆ ట్రైన్ని సంక్రాంతికి వచ్చేటట్టుగా కూడా ఒక ప్లానింగ్ అనేది కూడా ఆలోచన రైల్వే అధికారులతో మాట్లాడిన తర్వాత మేడం గారు లక్ష్మి గారు మేమందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం అనేది కూడా జరిగింది. ఇది ట్రైన్ వస్తే ఎంతో సంతోషం, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల అనేది కూడా తీరిపోతుంది.
అదేవిధంగా సిఆర్ఎఫ్ ఫండ్స్ అనేది ముఖ్యంగా కూడా మేడం గారు లక్ష్మి గారు అయితే ఆల్రెడీ మినిస్టర్ గారితో కూడా కలిసి, ఆర్అండ్బి మినిస్టర్ గారితో కూడా కొన్ని ప్రతిపాదనలు ఇవ్వడం కూడా జరిగినాయి. అందులో ముఖ్యంగా దొనకొండ కురిచేడు అనేది చాలా ఇంపార్టెంట్గా కూడా ఉన్నది. అది ఆ దాని ప్రతిపాదనలు కూడా ఢిల్లీకి పంపించేదాని కొరకు.